వ్యక్తి భావన అంటే ఏమిటి? దేహము నేను అనే తలంపు ఎందులోంచి వస్తుంది నీకు? మనసులోంచి వస్తుంది. మనసులో అనేక తలంపులు ఉన్నాయి. మనసులో అనేక తలంపులు ఉన్నాయి. అందులో నేను కూడా ఒక తలంపు. మనసులో అనేక తలంపులు ఉన్నాయి, అందులో నేను కూడా ఒక తలంపు. అయితే అది మొదటి తలంపు. ఇప్పుడు కోపం కూడా నేననే తలంపుకు వస్తుంది, అలాగే చిరాకు కూడా నేననే తలంపుకే వస్తుంది. ఆ మొదటి తలంపును కనుక నువ్వు దేవుడికి ఇచ్చేస్తే నీకు ఇంకా వ్యక్తి భావం నీకు ఉండనే ఉండదు. నువ్వు బ్రహ్మానుభవం పొందడం కోసం నీకు అడ్డొచ్చేది ఎవరు? ఇతరులు కాదు. మీ భర్తను మీరు ప్రేమిస్తుంటే మీ భర్త కోసం మీరు ప్రేమించడం లేదు, ఈ నేను కోసమే మీ భర్తను ప్రేమిస్తున్నారు. నా భర్తను నేను ప్రేమిస్తున్నాను మీరు అనుకోవచ్చు, అది నిజం కాదని చెప్తున్నారు ఇక్కడ భగవాన్. ఈ నేను కోసమే మీ భర్తను ప్రేమిస్తున్నారు. ఈ నేను కనుక మీ భర్త వ్యతిరేకమైతే మీ భర్త కూడా మీరు దూరం అయిపోతారు మానసికంగా. సంఘానికి జరిసి సంసారం చేసినా మానసికంగా మనకి దూరం అయిపోతారు. అంటే మానవుడు ఏ పని చేసినా నేను కోసమే చేస్తాడు. అలాగే మీ భర్త మిమ్మల్ని ప్రేమిస్తుంటే కేవలం మీ మీద ప్రేమ అనుకోకుండా మీ భర్తలో నా నేను కోసం మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీకు కూడా భగవంతుడి మెదడిచ్చాడు. నేను చెప్పింది వింటే సరిపోదు, మీరు బాగా ఆలోచించుకోండి. ఆలోచించుకుంటేనే మీ సొంతం అవుతుంది. నేను చెప్పింది మీరు గాలికి వదిలేస్తే మీ సొంతం అవ్వదు. నేను చెప్పింది మీరు ఆలోచించుకుంటే మీకు అర్థం అవుతుంది, అప్పుడు మీ సొంతం అవుతుంది. ఈ దేహం ఎంత బరువుగా ఉన్నా చివరికి శ్మశానంలో పిడకలకు అప్పగించవలసి. నా శరీరం చాలా అందంగా ఉందనుకోండి, చాలా లావుగా ఉందనుకోండి, చాలా బరువుగా ఉందనుకోండి, అన్ని విటమిన్లతోటి ఈ శరీరాన్ని పెంచాననుకోండి, ఏదో రోజున శ్మశానంలో పిడకలకు ఇవ్వాల్సింది. ఈ జీవుడు ఎన్ని భోగాలు అనుభవించినప్పటికీ, ఏసీ గదిలో ఉన్నప్పటికీ, ప్రపంచంలో ఎన్ని భోగాలు ఉన్నప్పటికీ ఈ భోగాలు చైతన్యానికి అక్కర్లేదు, కేవలం జీవుడికి మాత్రమే. ప్రపంచంలో అన్ని భోగాలు కూడా ఈ నేనికి కావాలి. నీ హృదయంలో ఉన్న నిజానికి, నీ హృదయంలో ఉన్న చైతన్యానికి, నీ హృదయంలో ఉన్న అమృతానికి ప్రపంచంలో ఉన్న భోగాలు అవసరం లేదు. ఈ బాడీ బౌండ్ ఐకి, ఈ పర్సనల్ ఐకి, ఈ ఫాల్స్ ఐకి మాత్రమే ప్రపంచంలో ఉన్న భోగాలన్నీ కావాలి. మనకి 5 ఇంద్రియాలను ఇంకో 5 ఇంద్రియాలు భగవంతుడు ఇస్తే బాగుండు, ఇంకా భోగాలు అనిపించవచ్చు అనిపిస్తుంది. అంటే మనసు యొక్క ఆశ అటువంటి. మాకు ఎన్ని భోగాలు కావాలంటే అన్ని భోగాలు ఉన్నాయి. ఇతరులు మా దగ్గరే తల ఉంచాలి కానీ మేము ఇతరుల దగ్గర తల ఉంచక్కర్లేదు, ఎదుటివాడి దగ్గర చెయ్యి చాపక్కర్లేకుండా మా జీవితం గొప్పగా వెళ్ళిపోతుంది. మాకు ఎన్ని భోగాలు కావాలంటే అన్ని భోగాలు ఉన్నాయి, మాకేమీ లోటు లేదు అని కొంతమంది అనుకుంటుంటారు. ఈ భోగాలు అనుభవించే జీవుడు కూడా ఏదో రోజు నశించిపోతాడన్న సంగతి మనకు తెలియటం లేదు, దానికి అజ్ఞానం కాదు. ఈ భోగాలు అనుభవించే జీవుడు కూడా ఇన్ని రకాలు ఇన్ని జన్మల నుంచి అనుభవిస్తూ వస్తున్నటువంటి ఈ భోగాలు అనుభవించే జీవుడు కూడా ఒక్కసారి వాడు ఎవడు, నువ్వెవడవు, ఇన్ని భోగాలు అనుభవిస్తున్నావు, నువ్వెవడు నన్ను ప్రశ్న వేసుకుంటే వాడు కూడా ఏదో రోజున జ్ఞానాగ్ని వల్ల కాలి బూడిదైపోతాడు. ఈ భౌతికమైన అగ్ని వల్ల శరీరం కాలిపోతుంది, ఈ జ్ఞానాగ్ని వల్ల నీలో ఉన్నటువంటి మనస్సు కాలిపోతుంది. నువ్వు ఏ రెండు చుట్టూరు తిరుగుతున్నావో, ఏటిని ఆధారం పెట్టుకుని బతుకుతున్నావో ఆ రెండు ఈనాటికైనా ముందు నాటికైనా కాలిపోవాలి. శరీరం మాత్రమే కాదు, నీ జీవుడు కూడా కాలిపోతాడు. ఎప్పుడు నీ జ్ఞానాగ్ని వచ్చింది. ఒకసారి వాడికి జ్ఞానాగ్ని కలిగితే మాతోటి పోల్చదగిన వాళ్ళు ఎవరు లేరు, మేము చాలా గొప్ప భోగాలు అనుభవిస్తున్నాం, ఏ భోగం కావాలంటే ఆ భోగం అనుభవిస్తున్నాం అనుకునే ఆ జీవుడు కూడా ఏదో రోజు నశించి తీరవలసిందే. ఈ పుడకల వల్ల, ఈ పిడకల వల్ల శరీరం కాలిపోతుంది, నీ లోపల నుంచి వచ్చినటువంటి జ్ఞానాగ్ని వల్ల జీవుడు కాలిపోతాడు.